జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి అరే నెక్స్ట్ 5 సంవత్సరాలు మనం ఏ విధంగా కాలం వెళ్ళదీయాలి అని చెప్పి ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఆ 5 సంవత్సరాల టైం వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులకు చాలా లెంతీ టైం కాబట్టి వాళ్ళు ఒక చాలా వినూత్నమైన దారిని ఎన్నుకున్నారు. ఏమని, అరే నెక్స్ట్ ఎన్నికలు 5 సంవత్సరాల్లో ఉన్నాయి అని చెప్పి మనం అనుకునే బదులు నెక్స్ట్ 6 నెలల్లో ఉన్నాయి, నెక్స్ట్ 6 నెలల్లో ఉన్నాయి అని అనుకుంటూ పోయామనుకో మనసు తేలిగ్గా ఉంటుంది కదా. నేను చెప్పేది సీరియస్లీ నిజమబ్బా స్వామి. మనం ఏడో ఏమంటారు 5 సంవత్సరాలు అనుకుంటే అమ్మో 5 ఏళ్ళు అధికారం లేకుండా ఉండాలా, 5 ఏళ్ళ అని చెప్పి ఎక్కువ టైం అనిపిస్తుంది. లేదా 6 నెలల్లోనే అనుకో, ఏ 6 నెలలు ఎప్పుడు వచ్చేసి అయిపోతుందిలే, 6 నెలలు అయిపోయిన తర్వాత అది మళ్ళీ 6 నెలలు అనుకో అబ్బా సమ్మగా అనిపిస్తుంటుంది, కొంతలో కొంత గుడ్డి కన్నా మెల్ల మెల్ల అన్నట్టు, అంతేనా? సో సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన దగ్గర నుంచి విపక్ష నాయకులు ఢిల్లీలో కూర్చున్న ఆయన దగ్గర నుంచి మొదలెట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ మీడియా ఏమనే వాళ్ళు, ఏ 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి, ఏ ప్రభుత్వం పడిపోతుంది, ఏ రాష్ట్రపతి పాలన పెడతారు, ఏ ఆర్థిక ఎమర్జెన్సీ విధిస్తారు, ఇలా అనుకుంటూ వచ్చేవాళ్ళు. ఇలానే అమ్మ 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి, 6 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఇంకా దీనికి మరింత అడ్వాన్స్డ్ ఏమి, 6 నెలలు జగన్ జైలుకి వెళ్తున్నాడు, 6 నెలల్లో భారతమ్మ ముఖ్యమంత్రి అవుతారు, 6 నెలల్లో విజయమ్మ ముఖ్యమంత్రి అవుతారు. ఈ విధంగా కాలం ఎలా తీస్తూ ఎలా తీస్తూ ఎలా తీస్తూ వచ్చారు. మొత్తానికైతే 5 సంవత్సరాలు అయిపోయి ఇంకా 3-4 మంత్స్ దగ్గరకు వచ్చారు. సో ఇక్కడ కూడా ఆగలేక మార్చిలోనే ఎన్నికలు వస్తాయి, లేకుంటే ఫిబ్రవరి ఎండింగ్కి ఎన్నికలు వస్తాయని చెప్పి ఈ విధంగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు తెలంగాణతో పాటు వస్తాయని చెప్పి అనుకున్నారు. చెప్పాను కదా, చాలా షార్ట్ పీరియడ్ ఏదైతే ఉంటుందో దాని మీద ఆశ పెట్టుకుంటారు, మనసు కాసింత చల్లబరుచుకుంటారు. ప్రతి ప్రతి 6 నెలలకు ఏదో ఒక రీజన్ తోటి అలా. ఇప్పుడు మళ్ళీ మార్చిలోనో ఫిబ్రవరి ఎండింగ్లోనో వస్తాయనుకున్నారు. తాజాగా ప్రకటించినటువంటి 10th intermediate schedule చూస్తే మార్చిలో ఖచ్చితంగా ఎన్నికలు ఉండవు. ఎందుకంటే మార్చి 1 నుంచి 15 వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మార్చి 10 నుంచి 30 వరకు 10th class exam షెడ్యూల్ ప్రకటించారు. సో ఎన్నికలు అనేటివి ఈ నెలలో ఉండవు. ఇంకా అలాగని చెప్పి వారం ముందు ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనూ థర్డ్ వీక్లోనూ పెట్టే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. పిల్లల ఎగ్జామ్స్ తోటి అంత ఈజీగా ఆటలు ఆడలేరు. సో మార్చి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాతనే ఏప్రిల్లోనే ఎన్నికలు ఉండే అవకాశం పుష్కలంగా కనిపిస్తూ ఉంది. అంటే ఒకానొక స్టేజ్లో మనం కనుక చూస్తే 2019లో ఏప్రిల్ 11వ తేదీ ఎన్నికలు జరిగాయి. ఆ తరువాత జరిగినా కూడా ఆశ్చర్యం లేదేమో. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ప్లస్ కొన్ని రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంతకుముందంటే మొదటి విడతలోనే ఏపీ ఎన్నికలు పెట్టారు.
ఈసారి ఎప్పుడు పెడతారు? సో ఏప్రిల్ చివరి వారంలో ఉన్నా, లేదు అంటే మేలో ఎన్నికలు ఉన్నా కూడా ఆశ్చర్యం లేదేమో అని అనిపిస్తూ ఉంది ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే. అలా కాకుండా సెంట్రల్ కనుక ఏదైనా ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకొని ఇప్పటికిప్పుడు ఈ పార్లమెంట్ సమావేశాలు అయిపోతానే నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఇంకేం చేయలేం. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ వచ్చే రాబోయే ప్రభుత్వమే ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టి నడిపించాల్సి ఉంటుంది. ఈ ప్రభుత్వం కంటిన్యూ అయితే వీళ్ళు, లేదు ప్రభుత్వం మారితే వేరే వాళ్ళు. సో అటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. దేశంలో కూడా ఇమ్మీడియట్గా ఎన్నికలకు పోయే పరిస్థితులు ఇప్పుడు. సో వాళ్ళు కూడా రెగ్యులర్ సాధారణ ఎన్నికల టైం ఆ షెడ్యూల్ ప్రకారం వెళ్ళేటట్లుంది కాబట్టి ఏప్రిల్ మేలోనే, ఇంతకుముందు 2019లో జరిగినట్లే ఈసారి కూడా ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పి స్పష్టమైన సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి అయితే పిక్చర్ క్లియర్, మార్చిలో ఎన్నికలు జరిగే అవకాశం లేదు అని వాళ్ళ క్లియర్ మెసేజ్ వచ్చినట్లుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. ఏప్రిల్లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ముందే పెడుతున్నామని చెప్పి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్పారు. సో ఈ షెడ్యూల్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో మార్చిలో ఎన్నికలు ఏప్రిల్లో జరిగినా లేదంటే మేలో జరిగినా ఆశ్చర్యం లేదు అని నాకైతే అనిపిస్తూ ఉంది. మరి మేలో జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. చూద్దాం, పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేంద్రం ఏమైనా తన ఆలోచన మార్చుకుంటుందా బీజేపీ, లేకుంటే ఏప్రిల్లోనే వెళ్తారా అని.